రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. రాజకీయ దుమారం రేపుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై తొలిసారి సంచలన వ్యాఖ్యలు చేశారు ఏపీ సీఎం జగన్. పేదల భూములను జగన్ లాక్కుంటున్నారంటూ టీడీపీ అధినేత Chandrababu చేస్తున్న విమర్శలకు payakaraopet సభలో కౌంటర్ ఇచ్చారు. జగన్ పేదలకు భూములు ఇచ్చే వ్యక్తే తప్ప వాళ్ళ భూములు లాక్కునే వ్యక్తి కాదన్నారు ముఖ్యమంత్రి. ఈ విషయం రాష్ట్రంలోని పేదలందరికీ తెలుసని, పేదల భూములకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రధాన ఉద్దేశమన్నారు సీఎం జగన్.
టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా Chandrababu, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు. ఈ రోజు అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో Chandrababu నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు సంబంధించి.